Sairam dear friends, welcome to our YouTube channel Teluginti Gruhini Kathyayani. ఈరోజు మనం రాబోతున్న తెలుగువారి ముఖ్య పండుగైన దసరా పండుగ విశిష్టతను గురించి, నవరాత్రుల ప్రాముఖ్యతను గురించి, నవరాత్రుల మొదటి రోజు మనం కొలిచే శైలపుత్రి అమ్మవారి గురించి తెలుసుకుందాం. డియర్ ఫ్రెండ్స్, మెయిన్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు ఒకవేళ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డియర్ ఫ్రెండ్స్, పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను జయించాలని తలచి తపస్సును ఆచరించి జగత్తులోని ఏ పురుషుని వల్ల తనకు మరణం సంభవించకూడదని బ్రహ్మదేవుని చేత వరాన్ని పొందాడు. ఫ్రెండ్స్, బ్రహ్మ వరప్రభావం చేత సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరులే అతనిని అతని దుశ్చర్యలను నిలువరించలేకపోయారు. అంతటా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఆ మహిషాసురుణ్ణి నిలువరించాలని లోకరక్షణకై సంకల్పించి అత్యంత శక్తి స్వరూపిణి అయి దుర్గమ్మ వారిగా అవతరించాలని, మహిషాసురుణ్ణి సంహరించాలని జగన్మాతను ప్రార్థించారు. డియర్ ఫ్రెండ్స్, దుర్గమ్మ వారు పద్దెనిమిది చేతులను కలిగి ప్రతి ఒక్క చేతిలో అత్యంత శక్తివంతమైన ఆయుధాలను ధరించి ఉంటారు. ఫ్రెండ్స్, దుర్గాదేవికి శివుడు త్రిశూలంను, విష్ణుమూర్తి సుదర్శన చక్రంను, వరుణుడు శంఖంను, అగ్నిదేవుడు శక్తిని, వాయుదేవుడు ధనస్సును, ఇంద్రుడు వజ్రాయుధంను, యమధర్మరాజు గదను ఇచ్చి అజేయురాలుని చేశారు. అంతటి శక్తి స్వరూపిణి అయిన అమ్మవారు తొమ్మిది రోజులు నిర్విరామంగా ఆ మహిషాసురునితో యుద్ధం చేసి పదవ రోజున ఆ మహిషాసురుని అంతమొందించి లోకానికి సుఖశాంతులను ప్రసాదించింది. ఆ విజయానికి ప్రతీకగా మనం విజయదశమి అంటే దసరా పండుగను జరుపుకుంటాం. డియర్ ఫ్రెండ్స్, విజయదశమి పండుగకు ముందు రోజులైన తొమ్మిది రోజులను శరన్నవరాత్రులుగా పరిగణించి అమ్మవారిని నవరూపాలలో అలంకరించి అమ్మవారిని శరణు వేడుతాం. డియర్ ఫ్రెండ్స్, మరొక చారిత్రక నేపథ్యం ప్రకారం వసంత శరదృతువులలో యమదంష్ట్రలు అనే కోరలు పెరిగి మానవాళికి ప్రమాదాలు, ప్రాణ నష్టం జరుగుతుంది. అందుకని ఆ యొక్క ప్రమాదాలు, ప్రాణ నష్టం నివారించడానికి అమ్మవారిని ఆశ్రయించడమే మార్గమని మనకు పురాణాల ద్వారా తెలుస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ దసరా పండుగకు ఇంతటి విశిష్టత రావడానికి మరికొన్ని కారణాలు చెప్పుకోవచ్చు. డియర్ ఫ్రెండ్స్, రాముడు రావణాసురుని సంహరించింది ఈ విజయదశమి రోజే.
మన పాండవులు వనవాసాన్ని పూర్తి చేసుకున్నది ఈరోజే. మరియు మన ఆరాధ్య దైవమైనటువంటి షిరిడి సాయిబాబా వారు నిర్యాణం చెంది, అనగా మహాసమాధిని చెంది దివ్య స్వరూపాన్ని పొందిన రోజు కూడా ఈరోజే. అందువలనే ఈ దసరా పండుగకు ఇంతటి విశిష్టత చేకూరింది. ఫ్రెండ్స్, మానవులం అంటే మనమందరము చిన్న మంత్ర సాధన చేత ఈ నవరాత్రులలో అమ్మవారి దయను పొంది మనలోని దుర్గుణాలను సంస్కరించుకొని విజయపథంలో ముందుకు సాగడానికి ప్రయత్నం చేయాలి. డియర్ ఫ్రెండ్స్, ఈ నవరాత్రులలో మొదటి రోజున మనం ప్రార్థించే శైలపుత్రి అమ్మవారి అనుగ్రహాన్ని పొందడం ఎలా అన్న విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. డియర్ ఫ్రెండ్స్, శైలపుత్రి అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన ఆవు నెయ్యి లేక కట్టె పొంగలిని నివేదించి ఈ క్రింది మంత్రాలను ఉచ్చరించడం ద్వారా అనారోగ్యం నివారింపబడి సూర్యదేవుని దయ కలిగి తేజోవంతులై వర్ధిల్లి మన యొక్క కోరికలను నెరవేర్చుకోగలము. డియర్ ఫ్రెండ్స్, నేను తెలిపే ఈ క్రింది మంత్రాలను జాగ్రత్తగా విని ఉచ్చరించండి. ఓం శం శైలపుత్రియై నమః. ఓం శం శైలపుత్రియై నమః. రెండవది ఫ్రెండ్స్, వందే వాంఛిత లాభాయ చంద్రాకృత శేఖరం వృషారూఢం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. వందే వాంఛిత లాభాయ చంద్రాకృత శేఖరం వృషారూఢం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. పై మంత్ర సాధన చేత దేవీ కృపతోటి భాగ్యవంతులవుదామని ఆశిద్దాం. ఓకే డియర్ ఫ్రెండ్స్, నవరాత్రులలో రెండవ అలంకార రూపమైన బ్రహ్మచారిణి అమ్మవారి గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాం.